Hi friends, welcome back to my channel all in one Ujwala. ఈరోజు నేనైతే మామిడికాయ కౌజు పిట్ట కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నాతో పాటు మీరు వచ్చేసేయండి. దీంట్లోకి అయితే ముందుగా నేను కౌజు పిట్ట మాంసం అయితే ఒక అర కేజీ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను చూడటానికి. తర్వాత దాంట్లోకి అయితే పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చెక్క లవంగాలు అన్నీ తీసుకున్నాను. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ కర్రీకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క మొగ్గ వేసి తర్వాత ఆనియన్స్, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసి ఆనియన్స్ బాగా రెడ్ కలర్లోకి వచ్చిందాక ఫ్రై చేయాలి. అవి కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిందాక ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న టమాటాలను వేసి ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లో అవి ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకున్న కౌంచిపెట్ట కూర అయితే వేసేయాలి. ఈ కూర అయితే శుభ్రంగా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం, నేను కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే మనం మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కదా, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. కారం వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ అయితే వాటర్ పోసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే కర్రీ అయితే ఉడికిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసి మళ్ళీ ఒక నిమిషం అయితే కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనాకు వేసి కలుపుకోవాలి. పుదీనాకు అయితే ఫస్ట్లో వేయటం మర్చిపోయాం, అందుకే మేము లాస్ట్లో వేసాం. మీరైతే ఫస్ట్లో వేసుకోండి. పుదీనాకు కొత్తిమీర వేసి కలిపిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టండి గ్యాస్ని అయితే. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ అయితే చూడటానికి చాలా చక్కగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేను తిన్న తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా, బాయ్.